వన మహోత్సవంలో భాగంగా అటవీశాఖ ఎఫ్ఆర్ఓ అంబర్ సింగ్ ఆధ్వర్యంలో నేడు మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో గల మంజీరా విద్యాలయంలో మొక్కలు నాటి విద్యార్థులకు చెట్ల ప్రాముఖ్యత గురించి వివరించారు.
S R O Minister. So today we are celebrating Mana- Vana Mahotsav. So the main aspect and main theme of this is to protect the trees. So even if we protect ourselves and
అనేక మంది చనిపోవడం జరిగింది. మన బంధువులు చాలా మంది చనిపోవడం జరిగింది. అంటే మనము వాస్తవాన్ని గ్రహించడం కాబట్టి మనకి ఏమిస్తుంది? ఆక్సిజన్. మనము మనము వదిలే కార్బన్ డైఆక్సైడ్ గ్రహించి ప్లాంట్ అనేది ఆక్సిజన్ ఇస్తుంది. అంటే చెడును గ్రహించి మంచిని ఇచ్చే ఒకే ఒక వస్తువు ఏంటంటే చెట్టు మాత్రమే. మనం ఏదన్నా చెడును తీసుకుంటామా? తీసుకోం. కానీ ప్లాంట్ ఏం చేస్తుంది? చెడు పదార్థాన్ని తీసుకొని మనకు మంచి ఆక్సిజన్ ఇస్తుంది.